హాయ్ అండి, welcome back to my channel. Friends, ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని అయితే వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఏంటంటే మేము రీసెంట్గా సత్యనారాయణ వ్రతం అయితే చేసుకున్నాము. ఈ వ్రతం అయితే గూడెం సత్యనారాయణ స్వామి టెంపుల్లో చేసుకున్నామన్నమాట. ఈ టెంపుల్ అయితే మనకు మంచిర్యాల డిస్టిక్ లక్షెట్పేట్ మండలానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. సో మనమైతే ఇక్కడ ఈ సత్యనారాయణ వ్రతం అయితే చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఓన్లీ ఫ్యామిలీ వెళ్ళి కూడా ఈ సత్యనారాయణ వ్రతం అయితే చేసుకోవచ్చు. సో అందుకే ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నా. సో మనమైతే ఈ పూజ చేసుకోవడానికి మనకు ఈ టెంపుల్ దగ్గరనే అన్నీ దొరుకుతాయి అన్నమాట. మనం ఓన్లీ ఇంట్లో నుండి తీసుకెళ్లాల్సిన ఐటమ్స్ ఏమిటంటే మంగళహారతి, పూలు, పళ్ళు, వీలైతే మామిడాకులు, అరటి తోరణాలు కూడా తీసుకెళ్ళచ్చు. ఇంకా వీలైతే నైవేద్యము అండ్ బూరెలు కూడా చేసుకెళ్ళచ్చు. లేదంటే మనకు టెంపుల్ వాళ్ళే సిరా కూడా అది ఇస్తారన్నమాట. మనము టెంపుల్ దగ్గర 1500తోని టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకున్న తర్వాత వాళ్ళు కుడుకలు, కనుములు, పూజకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం కూడా మనకు టెంపుల్ వాళ్ళే ఇస్తారు. అండ్ సత్యనారాయణ స్వామి విగ్రహంతో సహా ఇస్తారు, పీటలు కూడా ఇస్తారనమాట. సో అంత బాగా చేసుకోవచ్చు టెంపుల్లో. మనము ఇంట్లో చేసుకున్న దానికంటే ఇంకా బాగా అనిపిస్తుంది నాకైతే. సో అందుకే ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో భావిస్తున్నా. సో మనకైతే ఈ టెంపుల్ పక్కనే గోదావరి నది తీరం కూడా ఉంటుంది. సో మనం ఎర్లీగా వెళ్ళినట్లయితే గోదావరి నది తీరంలో స్నానం చేసి కూడా వెళ్ళొచ్చు. వీలు కాకపోతే మనకి ఇక్కడ స్నానపు గదులు కూడా ఉన్నాయి. సో అక్కడ మనం స్నానాలు చేసి కూడా మనము ఈ వ్రతం అనేది అయితే చేసుకోవచ్చు అన్నమాట. సో చూడండి ఫ్రెండ్స్, చాలా ప్రశాంతంగా చాలా ఆహ్లాదకరంగా ఉంది. చుట్టూ కొండలు, చుట్టూ చాలా బాగుంది ప్లేస్ అయితే, నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ పూజ చేసుకోవడానికి ఓన్లీ నేను పూలు, పండ్లు అండ్ సిరా నైవేద్యము, బూరెలు అయితే చేసుకెళ్ళాను. అదేవిధంగా నేను వంట కూడా చేసుకెళ్ళాను మా ఫ్యామిలీ అందరికీ కూడా. సో మనము పౌర్ణమి రోజు కనుక వెళ్ళినట్లయితే అక్కడ అన్నదానం కూడా పెడతారన్నమాట. మేము మామూలు డేలో వెళ్ళినాం కాబట్టి నేను వంట అయితే చేసుకొని వెళ్ళినన్నమాట. సో మేమైతే ఈ పూజ చాలా బాగా చేసుకున్నాము. మాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. మనకు ఈ టెంపుల్ అయితే రెండో అన్నవరంగా పేరుగాంచిందన్నమాట. మన తెలంగాణలో రెండో అన్నవరంగా పేరుగాంచింది. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఈ టెంపుల్కి మేము ఫస్ట్ టైం వెళ్ళినాం, కానీ చాలా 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 హ్యాపీగా అనిపించింది. ఒక్కరోజు మనకు మేము వెళ్ళిన రోజైతే 30 వ్రతాలు అయినాయి. మేము సెకండ్ ట్రిప్పులోనే, ఓన్లీ ఫస్ట్ ట్రిప్పులో చాలామంది అయిపోయినారు. ఒక్క రోజులో దగ్గర దగ్గర 50 వ్రతాలు అయితే చేసుకున్నారు. సో చాలామంది వచ్చి వ్రతాలు అయితే చేసుకుంటారు. ఎందుకంటే చాలామంది ఇంటి దగ్గర చేసుకోలేక చాలా ఇబ్బందులతోని పెండింగ్లో పడిపోతూ ఉంటుంది వ్రతం అయితే. ఓన్లీ సింపుల్గా మన ఫ్యామిలీ 4 మెంబర్స్ కూడా వెళ్ళి వ్రతం అయితే చేసుకోవచ్చు. సో అందుకని చెప్పేసి చాలామంది కూడా మన గూడెం సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళి వ్రతం అయితే చేసుకుంటారు. సో ఈ వ్రతం చేసుకున్న తర్వాత మేమైతే మంచిగా భోజనాలు చేసినాం. భోజనాలు చేసిన తర్వాత మనకు ఒక 7-8 కిలోమీటర్ల దూరంలో ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంటుంది. మేము ఎర్లీగా వెళ్ళడం వల్ల మేము లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కు కూడా వెళ్ళాము. సో దగ్గరనే ఉంది కాబట్టి సో మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో కూడా మంచిగా దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత మేము గోదావరి నది తీరంకు కూడా వెళ్ళినాము. అక్కడే మన ధర్మపురి గోదావరి కూడా ఉంటుంది. సో అక్కడ చాలా చాలా బాగుంటుంది గోదావరి అయితే. ఒకసారి అయితే మీరు వెళ్ళని వాళ్ళు ఉంటే ఎప్పుడైనా విజిట్ చేయండి. సో చాలా బాగుంది. పిల్లలైతే చాలాసేపు గోదావరిలో ఆడుకున్నారనమాట. సో ఈ వీడియో అయితే నాకు చాలా అందరికీ నచ్చుతుందని అయితే భావిస్తున్నా. సో అందరికీ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే నేను ఈ వ్రతం చేసుకోవడానికి ముందు అసలు ఈ వ్రతం ఎట్లా చేసుకోవడం, గూడెం సత్యనారాయణ స్వామి దగ్గర చేసుకోవాలనుకుంటున్నాం కానీ ఎట్లా చేసుకోవడం, ఏమేమి ఐటమ్స్ తీసుకెళ్ళడం అని నేను చాలా కొంచెం కన్ఫ్యూజింగ్లో ఉన్నానన్నమాట. సో అందుకని చెప్పేసి వేరే వాళ్ళు కూడా అట్లనే ఉంటారు, అట్లా ఏం తీసుకెళ్ళాలి అది ఏం అర్థం కాదు. కాబట్టి ఈ వీడియో చూస్తే కొంచెమైనా అందరికీ తెలుస్తుంది ఏం తీసుకెళ్ళాలి, ఏమేమి తీసుకెళ్తే మనం అక్కడ వ్రతం చేసుకోవచ్చు అని తెలుసుకుంటారన్న ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేశానన్నమాట. చూడండి ఫ్రెండ్స్, గోదావరి నదీ తీరం అయితే చాలా అద్భుతంగా ఉంది. చాలా ఎంజాయ్ చేసినాం అక్కడ. మేము ఓన్లీ 1 డేలోనో ఈ సత్యనారాయణ పూజ చేసుకున్నాం. అండ్ గోదావరి నది తీరంకు వెళ్ళినాం, మళ్ళీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళినాం. సో చాలా బాగా అయితే మేము టైం అయితే స్పెండ్ చేసినాం. మనం రోజంతా భగవంతుని సన్నిధిలో ఉన్నట్టు అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. మన ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా చాలా చాలా ప్రాముఖ్యతగాంచిన టెంపుల్ అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇట్లా మీరు మన సత్యనారాయణ స్వామి టెంపుల్లో వ్రతం చేసుకొని వీలైతే మనకు ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కు కూడా విజిట్ చేయండి. సో టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ వీడియో అయితే నాకు అందరికీ నచ్చుతుందని అయితే భావిస్తున్నా. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thanks for watching.